శ్రీశైలం సుంకేసుల డ్యాముల భద్రత కొరకు చర్యలు తీసుకోవాలి. జగన్ నాలుగు వందల ఇరవై సైకో డేకాటి రాహుల్ని ప్రధానిగా చేయడమే ప్రథమ కర్తవ్యం. షర్మిలలో మార్పు రావాలి. జగనన్న బాణం రాజన్న బిడ్డ పదాలు పనిచేయవు. రెండు వేల ఇరవై తొమ్మిదిన భారత ప్రధానిగా రాహుల్ గాంధీని చేయడమే ప్రథమ కర్తవ్యమని అధ్యక్షురాలు షర్మిలలో మార్పు రావాలని, జగన్ డకాటి నాలుగు వందల ఇరవై సైకో అని, జగనన్న బాణం రాజన్న బిడ్డ అన్న పదాలకు కాలం చెల్లిపోయిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ కార్యకర్త కష్టపడాలని, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లను గుర్తించి వారికి సముచిత స్థానం కల్పించాలని మాజీ మంత్రి మారెప్ప కోరారు.
అప్పుడు జగనన్న బాణము, రాజన్న బిడ్డ ఏం పని చేయబిడ్డ, జగనే డకాటి డకాటి four twenty psycho four triple six దయ్యము. కాబట్టి అలాంటి దయ్యాన్ని తల్లగొట్టారు. ప్రజలను అభినందించాలా. ఏదైనా చేస్తే చంద్రబాబు నాయుడు చేస్తాడు, పవన్ కళ్యాణ్ చేస్తాడు. ఈ ముగ్గురు విష్ణు బ్రహ్మ మహా ఉన్నట్ల శివుడు శివుడు అంతే కదా, వాళ్ళు హిందూ పరంగా. కాబట్టి పురాణం పరంగా పోతారో, బైబిల్ పరంగా పోతారో, భగవద్గీత పరంగా పోతారో. మరి ఇక్కడ జలవనరులకు పదివే పదివేల కోట్లు ఇస్తామన్నారు రెండు వేల పంతొమ్మిదిలో కోడుమూరు పబ్లిక్ మీటింగ్లో ఇరవై వేల కోట్లు రిలీజ్ చేసి ఏడాది పెండింగ్ హంద్రీనీవా, వేదావతి, గంగా, గోదావరి, కావేరి నదులు అనుసంధానం చేసి ప్రతి గ్రామం ఎకరాకి నీళ్లు ఇప్ప ఇప్పించి మీ జీవితాన్ని దండం చేసుకోవాల్సిందే కోరుతున్నాను. సామాజిక న్యాయం జరగాలంటే అంబేద్కర్ ఆలోచన విధానమే శరణము. మోడీ గారు మీరు డెబ్బై ఐదేళ్ళు దగ్గర దగ్గర వస్తుంది కాబట్టి మీరు కూడా రిటైర్డ్ కాక తప్పదు. ఇప్పటికే మీ దాంట్లో బీజేపీలో చీలికలు వచ్చినాయి. ఈఎస్ఏ ఆర్ఎస్ఎస్ వాళ్ళే నేను తీసే గ్యారంటీ. పదవులు తాత్కాలికం, మనం చేసే పనులు శాశ్వతం. జగన్ లాంటి సైకో అడ్డం పెట్టుకుని నువ్వు ఆడద్దు డ్రామా. జగన్ గెలిచే ప్రసక్తే లేదు. కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ బీసీ మైనార్టీలకు సముచిత స్థానం మాలాంటి వాళ్ళకి ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనే ఉత్సాహంతో ఉన్నాము.
లేదా తొందరగా పోరా, వాడు పోలీసు ఫోన్ చేస్తాడు. అన్న నిమిషం నీళ్ళు లేవని చెప్తే ఫోన్ చేసి మళ్ళీ ఫోన్ ఫోన్ చేస్తే
ఏపీలో కూడా బలోపేతం చేస్తాం.
ఏడాది
నాకు మాత్రం మీడియా ద్వారా చెప్తున్నాను, ఖచ్చితంగా మా ఖార్గే గారికి, రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి, సెంట్రల్ స్టేటు.
మాట్లాడే బరుగప్పురా ఈ నా కొడుకు యాభై కాకపోతే ఉన్నాయన్నా త్యాగి ఫోన్ చేయరా,
మరి నాకు వ్యవహారం లేవు, పంపలేదు, వెహికల్ లేదు.
ఫోన్ చేయరా.
దయచేసి మీరు మానవతా దృక్పథంతో అన్ని కోణాల్లో అన్ని వర్గాలకు ఎస్సీలు, బీసీలు, మైనార్టీ గ్రాస్ రూట్ లెవెల్లో మంచి వాళ్ళకి ఇచ్చి డబ్బులు తీసుకొని మరి రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల పంతొమ్మిది ప్రకారము ఒక ఓటు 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 కంటే తగ్గ తక్కువ వచ్చింది. అసలు అడ్రస్ లేదు, ఎవరు పని మనలోకి వెళ్ళిచ్చారు. కాబట్టి శరమలమ్మ మార్పు రావాలి. ఎవరు పని చేస్తున్నారు, ఎవరు లేదు. ఎవరో గంధర్వ కని మాదిరి ఎవరు తీసుకొచ్చి పార్టీలో తీసుకొస్తే కాదు, పదవులు తెచ్చుకునేది వారు కాదు. ఒకసారి డీకే శివకుమార్ తగ్గిపోయేది, రాహుల్ గాంధీ తగ్గిపోయేది, సోనియా గాంధీ తగ్గిపోయేది, ఇంకోటి తగ్గిపోయేది, ఇంకోటి కాదు. ప్రజలు ప్రజల మనాలు పొందాలి. అప్పుడు జగనన్న బాణము.